అసలు ఈ ఉత్సవాల ప్రాశస్త్యం ఏమిటి? ఉత్సవాలకు నెరణికి గ్రామానికి ఉన్న సంబంధం ఏంటి? బన్నీ ఉత్సవం అంటే కర్రల సమరం తప్ప మరేం లేదా? ఈ మాట అంటే మాత్రం అక్కడి ప్రజలు ఒప్పుకోరు. ఉత్సవం రక్తపాతం అంటే అస్సలు అంగీకరించరు. అందుకు సంబంధించి మరిన్ని వివరాలను అక్కడి మాటల్లోనే తెలుసుకునే ప్రయత్నం చేసింది ETV.
ప్రస్తుతం మనం ఈ నెరణికి గ్రామంలో ఉన్నాం. ఇక్కడ పంతులు రవిశాస్త్రి గారు ఉన్నారు. సార్ నమస్తే. బన్నీ ఉత్సవాల ప్రాశస్త్యం ఏంటి?
మల్లేశ్వరం మహాదేవం మనిషేల గుహస్తం మణిమల్ల కృతం స్తోత్రం వందే మార్తాండ భైరవం. సామాన్యంగా దసరా పండగ అంటే ఆశ్వయుజ శుద్ధ పాడ్యం నుంచి ప్రారంభం జరగాలి. కానీ ఇక్కడ ఈ క్షేత్ర మహత్వం చేసుకొని ఆశ్వయుజ శుద్ధ పంచమి నుంచి ప్రారంభమవుతుంది. మొదలుకొని ఆశ్వయుజ శుద్ధ త్రయోదశి వరకు ఈ గ్రామంలో జరుగుతుంది, ఆనవాయితీగా వస్తుంది.
ఉత్సవ విగ్రహాలను ఎక్కడి నుంచి తీసుకెళ్తారు కదా, ఈ విగ్రహాలు ఇక్కడ ఈ నెరణికి గ్రామంలో ఉండడానికి ప్రధాన కారణం ఏంటి?
ప్రధాన కారణం ఏమంటే పూర్వకాలంలో మా తాతలు చెప్పిన ప్రకారంగా ఆ బన్నీ జాతర అయిన తర్వాత కొండలో దాచిపెట్టేవారు అన్నమాట. తర్వాత వస్తూ వస్తూ అక్కడ సేఫ్టీ అక్కడ అడవి ఉంది కాబట్టి ఆ తర్వాత వచ్చేసి ఇక్కడ పూజారులు ఎవరున్నారో వారింట్లో పెట్టడం జరిగిందనమాట. వచ్చి ఎవరైనా దర్శించుకోవడానికి ఉత్సవ విగ్రహాలు, తర్వాత ఏదైనా కార్యక్రమం జరిగితే అక్కడ పెట్టి లగ్నపత్రి పెట్టి తీసుకెళ్తారో ఇక్కడ పూజారులు ఉంటే ఆ విగ్రహాలు ఉంటాయన్నమాట, వారి ఆధీనంలో ఉంటాయి.
ఇక్కడ బన్నీ ఉత్సవాలు అంటే కర్రల సమరం అనేది గుర్తొస్తుంది కదా, దాన్ని ఎందుకు ఈ కర్రల సమరం ఎందుకు?
ఇది చాలా చెప్పడం చాలా తప్పు. ఇది సమరం అనేటువంటి కాదు. పూర్వకాలంలో కత్తులు తీసుకుని పోయేవారు. మా ఊరు కూడా కత్తి హుసేన్ పేరు కూడా ఉందన్నమాట. పూర్వంలో అడవి అంతా ఉండేది కాబట్టి కొట్టుకోవాలి అని అనుకున్నప్పుడు రోజు కొట్టుకోవచ్చు. ఒకరోజు మాత్రం సేఫ్టీ ఇస్తారు, రోజు ఇవ్వరు కదా. కానీ కొట్టుకోవడం కాదు. ఉత్సవం అయిన తర్వాత స్వామివారికి కళ్యాణోత్సవంగా రాక్షస సంహరించడానికి వారికి దర్శనమిస్తా అని చెప్పినారు కాబట్టి అడవిలో తిరుగుతాం కాబట్టి సపోర్ట్కి మాత్రం కట్టి తీసుకువెళ్తాం కాబట్టి కొట్టడం అనేటువంటిది ఉండదు. అది కొట్టడం జరగదు. వీరు అనవసరంగా సమరము, ఇండియా పాకిస్తాన్ క్రికెట్ చెప్పిన చూడండి కొట్టుకుంటారని చెప్తారు, కానీ అట్లా కాదు. ఇది అనాథగా వస్తున్నది. అది ఎందుకు ఏమంటే కొత్తపేట తాండ గ్రామ నిర్ణయకి మాత్రమే కట్టెలు కావాలి, మిగతా వాళ్ళకి అవసరం లేదు. వాళ్ళు చూసేకి వచ్చే వాళ్ళు మాత్రమే అవసరం లేదు. ఆ విధంగా అనాథగా జరుగుతున్న ఇది పండుగ అన్నమాట.
బన్నీ ఉత్సవానికి సంబంధించి మరో కథ కూడా ప్రచారంలో ఉంది. అందులోనే మాలమల్లేశ్వర స్వామి వార్ల దేవస్థానం ప్రత్యేకతను చెబుతారు.
బన్నీ ఉత్సవాల్లో ప్రధానంగా ఈ ఉత్సవ విగ్రహాలని ఈ ఊరేగింపుగా తీసుకొస్తారు పల్లకీలో. దీని ప్రాధాన్యత ఏంటి, ప్రాశస్త్యం ఏంటి?
ఇక్కడ ప్రాశస్త్యం ఏమిటంటే బండి అండి. ఇక్కడ జైత్రయాత్ర ఇప్పుడు సామాన్యంగా మీడియాలో కర్రల సమరము కొట్టుకోవడం గిట్టుకోవడం అనేది తప్పు. బండి ఎందుకు జరుగుతున్నది అనేది దానికి కారణం ఉందండి. బండి ఈ విధంగా జరిగేదానికి కారణం ఉందండి. పూర్వము ఈ గిరిపైన మునులు తపస్సు చేస్తుండేవారంటండి. మునులు తపస్సు చేస్తుంటే మణికాసుర మల్లాసుర రాక్షసులు ఆ మునులకు తపస్సుకి భంగం కలిగిస్తుండేవారంటండి. భంగం కలిగిస్తుంటే ఆ మునులు పోయి పార్వతీ పరమేశ్వరుని వేడుకుంటారు, మేము చేసే ప్రతి కార్యక్రమానికి ఈ విధంగా భంగం కలిగిస్తున్నారు, దీనికి మార్గం చూపండి అని మునులు పోయి పార్వతీ పరమేశ్వరుని వేడుకుంటారు. వేడుకున్న తర్వాత మునులకు అనుగ్రహం చేస్తాడు పార్వతీ పరమేశ్వరుడు. ఈ దీనికి తరుణోపాయం మేము చూపుతామని మల్లేశ్వరుడు పార్వతీ పరమేశ్వరుడు మాళ మల్లేశ్వరుడు రూపంలో వచ్చి అవతారం ఎత్తి మణికాసురుని మల్లాసురుడు రాక్షసు సంహారం చేస్తారు. విజయదశమి రోజు సంహారం చేసిన తర్వాత ఈ స్వామివారిని అమ్మవారిని మేళ తాళాలతో డోళ్ళతోన కట్టెలతోన సంహారం చేయడానికి తీసుకుపోతారు స్వామివారిని అమ్మవారిని. ఈ రోజు ప్రతి పండగ రోజు కూడా అదే ప్రకారమే కొట్టుకోవడానికి కాదు, మాళ మల్లేశ్వరు సంహారం ఏ విధంగా చేసినారో మణికాసురు మల్లాసురుని ఆ విధంగా మాళ మల్లేశ్వరుని తోలుకొని పోయి రాక్షస పడక అక్కడ సంహారం చేయడానికి ఆ వాగ్దానం నెరవేర్చడానికి తీసుకుపోతారండి. తీసుకుపోయిన తర్వాత స్వామివారిని అమ్మవారిని వేడుకుంటారు, ఈ విధంగా బండి జరిగింది కదా, దీని గుర్తుగా మీ దర్శన భాగ్యం మాకు ప్రతిరోజు కలిగించాలని వేడుకుంటే మునులు స్వామివారు మల్లేశ్వరుడు అక్కడ కూర్మావతారంలో ఉద్భవలింగంగా వెలుస్తాడండి. ఇక్కడ ప్రత్యేకత ఏమిటంటే అదే అండి, మునుల తపస్సు కొరకు మునుల దర్శనార్థం కొరకు మల్లేశ్వరుడు కూర్మావతారంలో వెలిసినాడు ఉద్భవలింగంగా. ఇక్కడ ఈ శివవిష్ణు స్వరూపంగా ఉండేది మా దేవస్థానం ప్రత్యేకత అండి.
తాతల కాలం నుంచి ఉత్సవాల నిర్వహణ బాధ్యతలు చూస్తున్న వారిని కదిపితే Devaragattu సమరం గురించి మరెన్నో వివరాలు తెలియజేశారు.
ఈ బన్నీ ఉత్సవం నిర్వహణలో కీలక పాత్ర పోషిస్తున్నారు మల్లి గౌడ్ గారు. ప్రస్తుతం మనతో ఆయన ఉన్నారు. సార్ చెప్పండి సార్, ఇప్పుడు ఇది ఎన్ని సంవత్సరాల నుంచి మీరు ఈ ఉత్సవాలను చూస్తున్నారు?
మేము సుమారు ఇప్పుడు దీంట్లో పాల్గొనేదానికి 40 సంవత్సరాల నుంచి Devaragattu బన్నిలో పాల్గొన్నాము. మా తాతల నుంచి అట్లే కార్యక్రమం జరుపుకుంటూ వస్తున్నాం. మా తాత, మా నాయన వాళ్ళు, మేము కానీ ఇంతవరకు ఆ కార్యక్రమం సుమారు 400 సంవత్సరాల నుంచి ఈ కార్యక్రమాలు జరుగుతూనే ఉన్నాయి.
ప్రధానంగా దీని ఆచారం ఏంటి? మీరు ఈ మధ్య బాగా కీలకంగా వ్యవహరిస్తున్నారు కదా.
ఇది ఒక సాంప్రదాయ ప్రకారము దేవుని అంటే ఈ దేవుని బండారం మనుషుల మీద పడిందంటే ఏడాది ప్రతి సంవత్సరం వరకు మాకు శుభం జరుగుతుందని ఈ దేవుని కార్యక్రమము చాలా నిత్యతో చేస్తాం. దీన్ని కొన్ని రోజులు దవ్వుండి ఈ కార్యక్రమం జరుపుతాము. దేవుడు దానికి సంతృప్తినిస్తాడు అంతవరకు మా గ్రామానికి.
ప్రతి సంవత్సరం ఎంతమంది వస్తారు ఆ రోజు?
దాదాపు 25,000 మంది కట్టల నుంచి ఉండా ఇప్పుడు సుమారు తగ్గిపోయినాయి, ఒక 5,000 కట్టలు వస్తాయి. 1,00,000 జనం పైన వస్తారు. దాదాపు 1,00,000 నుంచి 1.5 లక్షలు, 2 లక్షల వరకు జనం ప్రతి సంవత్సరం వస్తూనే ఉంటారు.
కర్ణాటక నుంచి కూడా వస్తారు.
కర్ణాటక నుంచి ఎక్కువ వచ్చేది, ఆంధ్రకైనా కర్ణాటక ఎక్కువ, తమిళనాడు నుంచి కానీ కొంతమంది వస్తారు, మహారాష్ట్ర నుంచి కానీ వస్తారు ఈ దేవుని కొలిసేదానికి.
వచ్చిన భక్తులు ఏం కోరుకుంటారు ఇక్కడ దేవుడిని?
దేవునికి కోరుకునేది ఒకటే, దేవుడు దైవవాణి కార్యక్రమం ఏం చెప్తారని ఆ దైవవాణి కార్యక్రమం కోసము ప్రజలందరూ వస్తారు. ఆ దైవవాణి కార్యక్రమం మొదటి నుంచి చెప్పిన మాట 4 మాటలు చెప్తే ఖచ్చితంగా జరుగుతాయి ఆ మాటలు. దాన్ని కోరుకునేకే ఎక్కువ వస్తారన్నమాట.
ఉత్సవం రోజు కొద్దిగా హింస జరుగుతుంది కదా.
అది ఏం హింస ఏం లేదు. ఎవరన్నా అకస్మాత్ ఏదో కర్ణాటక దిక్కు నుంచి వచ్చిన వాళ్ళు తాగి వస్తే మాత్రము అవి కట్లు కొట్టేటప్పుడు పడతాయి కానీ ఎవరు ఒకరికొకరు కొట్టుకునే ఆచారం అంటూ లేదు, కొట్టుకోము కూడా. ఎందుకంటే ఇప్పుడు మన 40 ఏళ్ళ నుంచి మేము పాల్గొంటాము. అట్లా కొట్టుకునేటట్లుంటే ప్రతి సంవత్సరం పండుగ జరిగేది కాదు కదా. ఆ సాంప్రదాయము దేవుని కిందకి తీసుకురావాలంటే సుమారు 400 మెట్లున్నాయి. మెట్ల నుంచి కిందకి రావాలంటే ప్రొడక్షన్ కంపల్సరీ కావాలి మాకు. ఆ ప్రొడక్షన్ కోసం కట్లు కానీ వాన వచ్చిందనుకో సుమారు ఒక 2 అడుగుల వరకు గడ్డి మలిచి ఉంటుంది. ఆ వానలో దేవుడు 6 కిలోమీటర్లు తిరిగి రావాలి. అప్పుడు ఇబ్బంది అవుతుంది, పురుగా పుట్ట ఏమి ఉండదని అప్పుడు ఆ కట్లు ప్రొడక్షన్ కోసం తీసుకుపోతాం కానీ ఒకరినొకరు కొట్టే ద్వేషాలు గీషాలతో పోము మేము.
ఉత్సవాల్లో పల్లకి మోసే నెరణికి తాండా వాళ్లను స్థానిక యువత ఎవరిని కదిపినా హింసకు తాము వ్యతిరేకమనే అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నారు.
ఈ ప్రతి సంవత్సరం ఉత్సవాలు జరుగుతున్నాయి కదా, బన్నీ ఉత్సవాలు జరుగుతున్నాయి కదా, మీరు ఈ పల్లకిని మోస్తారు కదా, ఈ గ్రామస్తులు ఎప్పటి నుంచి ఈ ఆచారం వస్తుంది?
ఉత్సవాలు జరుగుతుంది సార్. ఆచారం నుంచి అప్పటి నుంచి కనీసము తాత ముత్తాత నుంచి అప్పుడు పొలాలకి కానీ దేవుళ్ళంటి కానీ పోతున్నారు సార్. అప్పుడు మనము మా చిన్నోళ్ళు ఇప్పుడు చాలా మానేసినారు. రూపాయలు 90% తగ్గించినాం సార్. మేము భయపడి ఎందుకు పోవాలా తల కొట్టడము, రక్తం రావడము అని ఆ వాసన అనేది బాగలేదు. మనం ఇంట్లో ప్రశాంతంగా ఉంటే తల్లి పిల్లలు మనం ఉంటాం కదా, మనం ఎందుకు బాధ? ఇటు నుంచి ఆ తాత మొక్కుంటే ప్రశాంతంగా ఉంటాం కదా, ఎందుకు పోవడము, మనం లేని బాధ అని మా వాసన సార్ ఇది.
మీరు ఎప్పటి నుంచి ఈ ఉత్సవాలను చూస్తున్నారు, ఏమనుకుంటున్నారు ఈ ఉత్సవాల గురించి?
అంటే నేను గత 10-16 సంవత్సరాల నుంచి నేను చూస్తున్న వివరం పరంగా అంటే మంచిగా చేసుకోవాలనే భావనతోనే అక్కడ వెళ్తారు గుడి దగ్గర.
మీరు ఏ ఉద్దేశంతో పాల్గొంటున్నారు?
అంటే మేము దేవుని కార్యక్రమం మంచిగా జరగాలనే ఉద్దేశంతో ఇక్కడ మేము పాల్గొంటాము.
మరి కర్రలు పట్టుకొని తీసుకెళ్తారు కదా,
అంటే కర్రలు ఎందుకంటే అది అక్కడ ఉన్న జనాభా సంఖ్య పాపులేషన్ ఎక్కువ ఉండటం వలన అక్కడ వాళ్ళని దూరం చేసుకోవడానికి మాత్రం అక్కడ కర్రలు తీసుకుపోతారు. అయినా కానీ నైట్ పూట 12 నుంచి స్టార్టింగ్ అయ్యే మూమెంట్లో కానీ అక్కడ జరగదు ఎక్కువ గొడవలు, అప్పుడు తాగుబోతులు ఉండరు. ఉదయం పూటనే కొంచెం అటు ఇటు కొంచెం కట్లు కొట్టుకుంటారు అంతేగాని ఎక్కువ కూడా ఆయన కార్యక్రమం జరగాలనే భావనతో ఇక్కడ వెళ్తారు.
ఆ జనరేషన్ బట్టి ఈ జనరేషన్లోన అట్లీస్ట్గా 70% చేంజ్ అవుతూ వస్తుంది. బై the way ఇంకొన్ని రోజులకి అది పూర్తిగా మారిపోయే అవకాశం ఉంది. కానీ ప్రత్యేకంగా కొట్లాడేకే పోవాలి అన్న వాళ్ళు చాలా రేర్ దానిలో.
ఈ సంవత్సరం ఎట్లా నిర్వహించుకోవాలని భావిస్తున్నారు?
అంటే ప్రతి ఏడు కంటే ఈ ఏడు కూడా కట్లు లేకుండా వెళ్తే బాగుంటుంది అని అందరూ అనుకుంటున్నారు. బట్ అది ప్రతి ఒక్కరు మాట వినే రకం కాదు, ఎవరో ఒకరు ఉంటారు. పైన కట్లు ఒకదానికొకటి వాలడం వల్ల మనకు చూడడానికి ఏం కనిపిస్తుంది, వీళ్ళు కొట్లాడుతున్నారు అనే ఫీలింగ్ మనకు కలుగుతుంది. కానీ అది పైన కట్లు కట్లు వాలుతుంటాయి అంతే, తలపైన పడే అవకాశం మాత్రం చాలా తక్కువ. కాదు, ఒకవేళ అన్ఎక్స్పెక్టెడ్గా కట్లు జారి తగిలితే అప్పుడు ఏటు తగిలినట్టు, అంతవరకు రాదు.
ఈ సంవత్సరం మీరు కర్రలు లేకుండా తీసుకెళ్తారా?
కర్రలు లేకుండా అంటే మామూలు జరగదు, కర్రలు తీసుకునే పోతారు. ఎట్లంటే రింగులు కట్టి అంటే తీసుకోపోకూడదు అన్నారు పోలీస్ సార్ వాళ్ళు అందరూ.
ప్రస్తుతం మనతో పాటు ఈ నెరికిని తండ గ్రామ పంచాయతీ సర్పంచ్ తిమ్మయ్య గారు ఉన్నారు. సార్ చెప్పండి, ఈ ఉత్సవాలకు సంబంధించి ఇప్పటివరకు అధికారుల నుంచి కానీ పోలీసుల నుంచి కానీ మీకు ఎలాంటి హెచ్చరికలు కానీ ఆదేశాలు?
పోలీసు అధికారులు అంటే సార్ ఏమి ఇబ్బంది ఏమి లేదు. ఏమంటే ఈ కర్రలు అంటే ఏమంటే ఎందుకన్నా ముందు ముత్య తాతలు అంటే రింగు కట్టలు కనిపోతుంటే అవి కానీ మన ఎస్వి సార్ కానీ కలెక్టర్ సార్ కానీ మన ఏంటని చెప్పినారు. ఏమంటే సారు గారు చెప్పిండేది మేము ఏమంటే ఆ రోజు మాట ఇచ్చిండేది నాటి సరాయి బెల్ట్ షాపు ఇవి రెండు ముందు చేయండి, కర్రలు మాత్రంగా మాకు హామీ ఇవ్వండి అంటే అని చెప్పినాము. ఉంటారు
ప్రధానంగా ఇప్పుడు ఈ కర్రలకి ఈ రింగులు ఎందుకు తొడుగుతున్నారు, ఇవి ఎందుకు నిషేధించాలంటారు?
కాదు సార్, ఎందుకన్నా ముందు పూర్వానికే ఉండేవి. ఏమంటే అప్పుడులో ఉండిన కర్రలనే ఇప్పుడు ఈ మధ్యలో కర్రలు ఈ మా కర్రల జనం అంతా కర్రలు అంటే లేదు. అప్పుడులో పాత మనుషుల కట్టలుగానే తెచ్చుకుంటూ ఉంటారు. ఇప్పుడు అంతా సాదా కట్టలకే పర్మిషన్ ఇవ్వండి అంటే మా ఎస్వీ సార్కి కానీ కలెక్టర్ సార్కి కానీ పర్మిషన్ అడిగినాం సార్.
ఈ మీ మూడు గ్రామాలు కాకుండా వేరే వాళ్ళు ఏమైనా కర్రలు తీసుకొస్తారా?
దండికి వస్తారు చుట్ట మొత్తం ఈ తాలూకా మొత్తం ఎన్ని ఊర్లు ఉండవు మొత్తం వస్తారు.
వాళ్ళు కొట్టుకుంటారా మీ గ్రామాలలో?
లే అంటే కార్యాలు మాత్రంగా మా మూడు గ్రామస్తులే చేసేది. వాళ్ళు ఏమంటే మా దాంట్లోకి వస్తారు అంతే. చూడడానికి వాళ్ళ వాళ్ళనే మాకేమి ఇబ్బంది లేదు.
వాళ్ళ వల్ల ఏమన్నా మీకు ఇబ్బంది ఉందా?
మాకు ఇబ్బంది ఏమంటే ఒక ఎల్లారితే ఒక అరికేరే తప్పి ఇంకెక్కడ ఏ గ్రామాలు అంటే మాకు ఇబ్బంది లేదు. ఈ ఒక కురుకుంద ఏంటంటే పైన సంవత్సరం 2013 14లో కురుకుంద రాళ్ళేసింది, ఆ గడవ మా నెత్తి మీద పడే. ఇంతే సార్.
ఇప్పుడు ఈ సంవత్సరం ఎట్లా నిర్వహిస్తారు?
లేదు సార్, సార్ కంటే మాట ఇచ్చినాము, మేము సక్రమంగా నడుపుకుంటుంటాము.
బన్నీ ఉత్సవం రోజు నిర్ణయించిన ముహూర్తానికి మాళమ్మ మల్లేశ్వరుడి కళ్యాణోత్సవం జరుగుతుంది. అనంతరం కాగడాల వెలుతురులో విగ్రహాలను జైత్రయాత్రగా ముళ్లబండ, పాదాల గట్టు, రక్షపడి సమీవృక్షానికి చేరుకుంటారు. ఉదయం 3 గంటల సమయంలో సమీ పూజ ముగించి బసవన్న గుడి వద్ద మంగళహారతి తర్వాత సింహాసన కట్ట చేరుతారు. ఉత్సవం ముగుస్తుంది. స్థానికులు జాగ్రత్తగా ఉన్నా ఆ సమయంలోనే అవాంఛనీయ ఘటనలు జరుగుతూ ఉంటాయి. ఆ హింసను ఆపాలని జన విజ్ఞాన వేదిక మానవ హక్కుల కమిషన్ను ఆశ్రయించింది. ఆ మేరకు రక్తపాతం నివారించాలని కలెక్టర్, ఎస్పీలకు హెచ్ఆర్సీ ఆదేశాలు జారీ చేసింది. అప్పటి నుంచి అధికారులు దేవరగట్టుపై ప్రత్యేక శ్రద్ధ పెట్టారు.
ప్రస్తుతం మనతో పాటు కర్నూలు రేంజ్ డిఐజీ రమణ్ కుమార్ గారు ఉన్నారు. సార్ నమస్తే సార్.
నమస్కారం.
ఈ సందర్భంగా మీరు అంటే పోలీసుల పరంగా ఎలాంటి చర్యలు తీసుకుంటున్నారు?
విజయదశమి రోజుని బన్నీ పండుగ జరుగుతుందండి. ఈ సందర్భంగా ఏమి జరగకుండాను మేము దాదాపు ఈసారి 1300 మంది పోలీసుని పెట్టామండి. మేము పోయినసారి కూడా మేము ఒక 1000 మంది పోలీసు వరకు పెట్టాము. పోయినసారి కూడా ప్రశాంతంగానే జరిగింది.
ఇప్పుడు కూడా ఎక్కువ మంది పోలీసుని పెట్టాము. ఈ పోలీసుని పెట్టడమే కాకుండాను ఈసారి ఏం చేస్తున్నామంటే మేము టెక్నాలజీ బాగా ఉపయోగించుకుంటున్నామండి. దాదాపు ఒక 100 సీసీ కెమెరాస్ మేము ఇన్స్టాల్ చేస్తున్నాం. తర్వాత లైటింగ్ ఫెసిలిటీ బాగా ఇంక్రీజ్ చేస్తున్నాము. ఈసారి మేము పోలీస్ సేవాదళ్ అనేసి దాదాపు ఒక 100 మందిని కంప్లీట్గా ఒక వాళ్ళకి పబ్లిక్ అనుకూలంగా వాళ్ళకి సేవలు చేయడానికే మేము పెట్టుకున్నాం. డ్రోన్స్ కూడా వాడుతున్నామండి.
కొంతమంది కర్ణాటక నుంచి చాలామంది వస్తారు.
అవునా?
కర్ణాటక వేరే గ్రామాల నుంచి, చుట్టుపక్కల గ్రామాల నుంచి కూడా చాలామంది వస్తారు కదా. వీళ్ళు కూడా కర్రలు తీసుకొని వస్తున్నారు.
అవునండి.
ఇలాంటి వాళ్ళని మనం కంట్రోల్ చేయడం కానీ, వాళ్ళ అవగాహన కార్యక్రమాలు కల్పించడం కానీ ఇట్లాంటివి ఏమైనా చేయొచ్చా?
అందువల్లే మా అన్ని గ్రామాల్లోకి మా పోలీస్ సిబ్బంది వెళ్ళి అక్కడ బళ్ళారి చుట్టుపక్కల కన్నడ బాగా వచ్చు కాబట్టి మా పోలీస్ సిబ్బంది అక్కడ మన లోకల్ పీపుల్ Devaragattu వాళ్ళంతా కలిసి వెళ్ళి కన్నడలో కూడా మాట్లాడి ఆ విలేజెస్ అంతా తిరిగి అంత విషయాలంతా చెప్పడం జరిగిందండి. అందరూ కూడా మేమంటే చాలా ప్రశాంతంగా భక్తి భావంతో చేసుకుంటాం మేమని చెప్పడం జరిగిందండి. సో అందువల్ల మీరు దీక్షలో ఉండి దేవుడి కార్యక్రమం బాగా చేసుకోండి.
Thank you sir, ధన్యవాదాలు.
Thank you.
ఇది డిఐజీ గారు చెప్తుంది, ప్రశాంత వాతావరణంలో ఈ Devaragattu బన్నీ ఉత్సవాలు నిర్వహిస్తామని, ప్రజలంతా సహకరించాలని ఆయన చెప్తున్నారు.
ఇది Devaragattu కర్రల సమరం కథ. ఆనవాయితీలు, ఆదేశాలు ఎలా ఉన్నా పోలీసుల ముందు జాగ్రత్తతో ఈసారైనా రక్తపాతం లేకుండా ఉత్సవం ముగిస్తే చాలనేది అందరి అభిప్రాయం.
బన్నీ ఉత్సవం ఈనాటిది కాదు, తరతరాలుగా వస్తున్న ఆచారం. ఆచారం పేరుతో రక్తపాతం జరగడం శ్రేయస్కరం కాదు. దీనికోసం ప్రజల్లో చైతన్యం రావాలి, అవగాహన పెరగాలి. కెమెరామెన్ శేషుతో శ్యామ్, ETV news, Kurnool జిల్లా.